దొంగలల్ల కలిసేటోల్ల గురించి బాధ లేదు, పార్టీ నుంచి ఒక్కరు పోతే 10 మంది లీడర్లను తయారు చేసుకుంటాం kcr. మొన్నటి ఎన్నికల్లో అబద్ధపు ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తపడ్డారని వ్యాఖ్య. అయితే kcr సార్ ఏమో మీటింగ్లు పెట్టి దస్తా ఉన్నాడు, కానీ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఇప్పుడు ఆ సంఖ్య అయితే 6గురికి అయితే చేరింది. ఇక్కడ నుండి ఢిల్లీకి వెళ్తుర్రు, ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆయన congress కండువా కప్పుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఈ విషయంపై అయితే మాకు ఎవరు పోయినా బాధ లేదని చెప్పేసి kcr చెప్తుర్రు. ఒక్కరు పోతే 10 మంది వస్తారని అంటుర్రు. చూద్దాం మరి ఇక రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుంది.
తయారు చేసుకుంటున్నారట. మరి గతంలో మరి ఎందుకు మీ పార్టీలో ఉన్న లీడర్లను తయారు చేయాలి? వాళ్ళు అసలు ఎందుకు మాట్లాడాలి? ఎందుకు చర్చ జరపలే? కనీసం మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా కలుద్దామంటే టైం ఇవ్వలే కదా. మరి ఇప్పుడు ఏందో చిన్న అంటే గ్రామ స్థాయి నాయకులకు కూడా సెల్ఫీలకు ఫోటోలు ఇస్తాడు, మీటింగ్లు పెట్టి.
నిన్న ఏది నిన్న పోయిరుగా మొత్తం
మొత్తం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు నిన్న మొత్తం బస్సులలో పిలిపించుకొని మొత్తం మీటింగులు దంచుడు, మొత్తం ఫోటోలు సెల్ఫీలు ఇచ్చుడు.
గ్రామస్థాయి నుంచి వెళ్ళొచ్చారు మొత్తం.
మరి ఇదెందుకు మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయలే? ఇప్పుడు పార్టీ మారేటోళ్ళని కూడా మీరు ఎంత బుజ్జగించినా లాగే పరిస్థితి కనబడతలేదు.
ఈ పార్టీకి వాళ్ళ అవసరం
ఆ లాగేటట్టు కనబడతలేరు మళ్ళా.
అలా ఆగేటట్టు కనబడతలేరు. brs ను వీడి దొంగల కలిసేటోళ్ల గురించి బాధ లేదని ఆ పార్టీ చీఫ్ kcr వ్యాఖ్యానించారు. ఒక్కరి పోతే 10 మంది లీడర్లను తయారు చేసుకుంటామని తెలిపారు. brs పార్టీ ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొందని అన్నారు. ప్రస్తుత పరిస్థితి పెద్ద లెక్కేం కాదని వ్యాఖ్యానించారు. కొన్నిసార్లు ప్రజాస్వామ్యంలో అబద్ధ ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తా పడుతుంటారని మొన్నటి ఎన్నికల్లో అదే జరిగిందని అన్నారు.
ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో శుక్రవారం కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గాలకు చెందిన పార్టీ నేతలు, కార్యకర్తలతో kcr సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమైక్యవాదులతో పోరాడి telangana రాష్ట్రాన్ని సాధించిన brs పార్టీ శ్రేణులకు ఇప్పుడున్న పరిస్థితులు ఒక లెక్కేం కాదు. పార్టీ వీడి దొంగల కలిసేటోళ్ల గురించి మనం ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు అని kcr అన్నారు. ఎందుకు మొన్న మరి ఎందుకు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇటేడా నల్గొండలో ఎక్కడ మీటింగ్ పెట్టి ప్రజలు పాలించే బర్రెని కాదని దున్నపోతు తెచ్చుకున్నారని చెప్పేసి మరి ప్రజల్ని విమర్శించారు, తప్పు పట్టిరు, ప్రజల్ని తప్పన్నట్టు మాట్లాడారు. అంటే ప్రజల బలం తెలిసింది మీకు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏదైతే ఇష్టం వచ్చినట్టు చేసిరో మీకు ఒక బుద్ధి చెప్పంగానే, మీకు ఒక స్థానం కల్పించగానే ఇప్పుడు మాకు లెక్కేం కాదు, ప్రజలు బోల్తా పడ్డారు.
అప్పుడు తెలవలేదు వాళ్ళకు.
ఇప్పుడేమో ఊరు స్థాయి నుంచి ఎవరైతే నేతలు ఉంటారో, కార్యకర్తలు ఉంటారో వాళ్ళతో ఫోటోలు దిగుతున్నారు. అదేంది బస్ యాత్రలో హోటళ్ళలో సమోసాలు, ఛాయలు కూడా తినబడుతుంది.
అంటే
గతంలో మంత్రులన్నా కలిసిన పరిస్థితి ఉన్నదా?
లేదు,
వాళ్ళు కనీసం స్వచ్ఛందంగా మరి ఏదన్నా శాఖకు సంబంధించిన వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉన్నదా? భారీ వర్షాలు పడితే 9-10 గంటలకు స్కూళ్ళకు సెలవు అని చెప్పేసి పొద్దునే చెప్తారు 10 గంటలకు. మళ్ళీ kcr గారికి ఫోన్ చేస్తే సార్ పడుకున్నారు, ఇంకా లేవలేడు, సార్ని అడిగి ప్రకటిస్తాం. ఇగో ఈ తిరుగు వ్యవహారాలు నడిచినాయి అప్పుడు.
అట్లుంటది, ఇట్లుంటది. కోరుట్ల జగిత్యాలకు సంబంధించి కార్యకర్తలతో నిన్న సమావేశమై ఫోటోలు అయితే బాగానే దంచినట్టు ఫోటోలు.
ఇక దంచుతారు, ఇక మైకులు పట్టుకొని దంచుతుండు సారు.
చూద్దాం ఇక మరి తర్వాత ఎట్లుంటుంది.